పర్యావరణ హితంగా విశాఖలో మట్టి విగ్రహాలు తయారవుతున్నాయి. ఈ ఏడాది మట్టి విగ్రహాలకు మంచి ఆదరణ లభిస్తుందని నిర్వాహకులు త్రినాథ్ అంటున్నారు. విశాఖపట్నంలో ఎక్కడ చూసినా మట్టి వినాయకులే దర్శనమిస్తున్నాయి. భక్తుల మనసు దోచుకునే ఆకృతుల్లో కొలువుదీరేందుకు బొజ్జ గణపయ్య సిద్ధమవుతున్నారు.
మేము గత పది సంవత్సరాలు పెట్టి ఇక్కడ ఇదే ప్లేస్లో చేస్తున్నామండి. పోయిన సంవత్సరం వరకు ప్లాస్టర్ పాలిష్ చేసాము. ఈ సంవత్సరం ప్రజల్లో కొద్దిగా అవగాహన రావాలని, మట్టి విగ్రహాలు అయితే పర్యావరణానికి బాగుంటుందని ఈ సంవత్సరం మట్టి బొమ్మలు చేస్తాను అన్నమాట. మేము తీసుకొచ్చింది కటకపూర్ నుంచి తీసుకొచ్చి మనుషులు పెట్టి చేస్తాను అన్నమాట.
ఏ సైజు నుంచి ఏ సైజు
మేము నాలుగు అడుగుల నుంచి ఇంచుమించు పది అడుగులు, పన్నెండు అడుగులు చేస్తాం. అంటే బొమ్మ వాళ్ళ సైజుని బట్టి మేము చేస్తాం అన్నమాట.
ఆర్డర్ బట్టి
స్థానికంగా కర్రలు, గడ్డి, మట్టి తీసుకొని కలకత్తా నుండి తయారీదారులు తీసుకొచ్చి వాటర్ కలర్స్తో కొత్త కొత్త మోడల్స్తో విగ్రహాలు తయారు చేస్తున్నామని అంటున్నారు. తమ వద్ద మట్టి విగ్రహాలు రెండు అడుగుల నుండి ఎనిమిది తొమ్మిది అడుగుల వరకు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయని అంటున్నారు. మట్టి వినాయకులు తయారు చేయడం ఎంతో కష్టంతో కూడుకున్న పని అయినప్పటికీ పర్యావరణ పరిరక్షణలో భాగంగా చేస్తున్నామని అంటున్నారు.
కలర్స్ అనేది ఏం వాడతారు?
కలర్స్ అనేది ఓన్లీ అంతా మామూలుగా వాటర్ పెయింటింగ్ వాడతాం.
ఎక్కడి నుంచి?
మేము హైదరాబాద్ నుంచి తెచ్చుకుంటాం కలర్స్.
సుమారు ఎంతమంది పనిచేస్తారు?
కొమ్మ పది మంది చేస్తాం.
పది మంది. ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్?
నాలుగు అడుగుల నుంచి ఎనిమిది అడుగులు చేస్తాం.
డబ్బులు బడ్జెట్
డబ్బులు అంటే మీ మామూలుగా రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు, పదిహేను వందలు, అంటే మనిషిని బట్టి బొమ్మ చేసిన దాన్ని బట్టి ఉంటుంది అన్నమాట వాళ్ళకి కిరాయి.
హైట్ ఎన్ని బొమ్మలు చేస్తారు మొత్తం?
ఎనభై బొమ్మలు చేసాం.
ఎనభై బొమ్మలు అయిపోయా?
లేదండి, ఇంకా ఉన్నాయి, ఇంకా నలభై బొమ్మలు, యాభై బొమ్మలు దాకా ఉన్నాయి.
ఆర్డర్స్ వస్తాయి.
ఆర్డర్స్ గురించి వస్తాను.